హలో, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to my channel. ఈరోజు మనము ఒక అర్బన్ డిజైన్ కాన్సెప్ట్ మీద చేస్తున్నాము. టైటిల్ వచ్చేసి నగర సుందరీకరణ ఉద్యమం. సో ఇది మీకు కొత్తగా వర్డ్ ఇక్కడ అనిపిస్తుంది కానీ యాక్చువల్లీ పాత వర్డే. 18th సెంచరీలో మనకు యుఎస్లో, వేరే వేరే కంట్రీస్లో, మెయిన్లీ యుఎస్లో 18th సెంచరీలోనే సిటీ బ్యూటిఫుల్ మూవ్మెంట్ అని ఒక ప్రోగ్రామ్ లాగా చేశారు. సో అప్పుడు దాని కాన్సెప్ట్ ఏంటంటే, అప్పటికి అమెరికన్ సిటీస్ కూడా ఇట్లనే కొంచెం డర్టీ డర్టీగా, కొంచెం అందం లేకుండా, సివిక్ సెన్స్ లేకుండా అలా అలా ఉండేది. సో అప్పుడు అందరూ కలిసి ఒక మూమెంట్ లాగా తీసుకొచ్చేసి ప్రతి సిటీలో కంపల్సరీ ఒక డిజైన్ ఎలిమెంట్స్ కానీ, urban design, like urban design elements, streets designs, చెట్లు కానీ, రోడ్లు కానీ, sections, rotaries, junction improvements, buildings, bylaws అన్నీ, అంటే అన్ని విధాలుగా ఒక చిన్న గైడ్లైన్స్ లాగా తీసుకొచ్చేసి రెనోవేషన్ లాగా స్టార్ట్ చేస్తారు. సో ఇదంతా 18th సెంచరీలో జరిగింది యూఎస్లో. సో రెనోవేషన్ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే, ఓకే, ప్రతి సిటీకి లైక్ మీ ఇల్లు అయినా తీసుకోండి, రెనోవేషన్ మనం రోజు రోజు చేసుకోము, ఎప్పుడో టైం వస్తుంది దానికి. ఒక పెళ్ళి ముందో, ఒక ఈవెంట్ ముందో, అలా లేకపోతే కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు, లేకపోతే ఇంకేదైనా సమ్ టైంలో మనకు రెనోవేషన్ చేసుకుంటాం. ఇంట్లో మంచిగా కొత్త పెయింటింగ్స్ వేసి, అప్పటి వరకు ఉన్న ఒక డిజైన్స్ ఏమైనా ఉంటే తీసేసి కొత్త డిజైన్స్ కానీ అలా ఒక దాని ఫీలింగ్ ఎంత బాగుంటుంది అందరికీ. సో అది ఒక ఇల్లు వరకే మాట్లాడుతున్నారు, మళ్ళీ ఒక సిటీ కూడా రెనోవేషన్స్ ఉంటాయి. బట్ దానికి ప్రజలు చాలా సహకరించాలి. కొంతమంది ఓకే అంటారు, కొంతమంది not okay అంటారు. అది విల్లింగ్నెస్ లేక, అంటే లైక్ 100% పీపుల్ మనకి అందులో ఇన్వాల్వ్ అవ్వరు. అందువల్ల ఏంటంటే గవర్నమెంట్ కూడా చేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపించదు. సో ఎందుకంటే ఎవరు కొందరికి అంటే లైక్ ఇష్టం లేకపోయినా అది ఒక చిన్న ఏమంటారు అపోజిషన్ వస్తే ఎందుకులే అని చెప్పేసి పని చేయడమే మానేశారు. అంటే రెనోవేషన్ అనే వర్క్కి మీనింగే లేదు, అంటే రెనోవేషన్లు ఏం జరగవు మన దగ్గర. సో ఇక్కడ హుస్నాబాద్ పర్టికులర్గా నేను ఎందుకు చూస్ చేసుకున్నానంటే, ఇప్పుడు మనకు నేషనల్ హైవే ఇది 765 DG, maybe Warangal నుంచి రామాయంపేట కనెక్ట్ అవుతుంది. అక్కడ NH 44, ఇక్కడ NH 163. So Warangal to Ramayampet ఈ రోడ్లో భాగంగా మేబీ 100 ఫీట్ రోడ్ కోసమో లేకపోతే ఎన్ని ఫీట్లో తెలియదు, బట్ ఒక స్టాండర్డ్ విడ్త్ 4 లైన్ రోడ్ కోసము సిటీలో ఆల్మోస్ట్ అన్ని బిల్డింగ్స్, అంటే మెయిన్ రోడ్కున్న పక్కన బిల్డింగ్స్ అన్ని డెమాలిషన్ జరిగింది. మనం ఇంతకుముందు వీడియోలో కూడా అదే చూపించాను. సో ఇది ఒక అవకాశం లాగా మీరు తీసుకోండి. ఓకే, కొంత మీరు నష్టపోవచ్చు, కొన్ని బిల్డింగ్లు లాస్ అవ్వచ్చు, మీకు ఏమంటారు ఫైనాన్షియల్గా లాస్ అవ్వచ్చు, డ్యామేజ్ అవ్వచ్చు బిల్డింగ్స్కి. బట్ దీంట్లోనే మీరు ఒక ఆపర్చునిటీ వెతుక్కోండి. అంటే జరిగిన లాస్ని మీరు 3 టైమ్స్ బెనిఫిట్ అయ్యేటట్టు చేసుకోవచ్చు. ఏది ఇప్పుడు మీరు అందరూ ఒక్కరు కాదు, సిటీ మొత్తం అందరూ ఏకదాటిగా వస్తే ఇది అవుతుంది. సో దీంట్లో మనకి వచ్చేసి నేను చెప్తున్నాను ఇప్పుడు అంటే ఏం చేయాలి ఏంటంటే జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. నేనేమి మున్సిపల్ కమిషనరు అని లేకపోతే మున్సిపాలిటీకి సంబంధించిన పర్సన్ కాదు. అండ్ ఓన్లీ థింగ్ నాకు లింక్ ఉన్న హుస్నాబాద్ అంటే నేను హుస్నాబాద్లో పుట్టాను అంతే. సో నా బర్త్ ప్లేస్ మా పక్కనే మా విలేజ్, నేను హుస్నాబాద్లో పుట్టాను. సో చిన్నప్పటి నుంచి చూస్తున్న ఊరు. అండ్ హుస్నాబాద్కు ఉన్న అడ్వాంటేజ్లు చాలా బాగుంటుంది. 4 డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి మిడిల్లో ఉంటుంది. అటు కరీంనగర్, ఇటు జనగాం, ఇటు వరంగల్, ఇటు సిద్దిపేట. సో చాలా మంచి ఏమంటారు సెంటర్ లాంటి ఊరు హుస్నాబాద్. ఆ పేరు కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం చెప్పాల్సిన టాపిక్లో ఈ డెమాలిషన్ అయిపోయింది, బిల్డింగ్స్ అన్నీ ఓకే వాళ్ళు డెమాలిష్ చేశారు, కొలాప్స్ చేశారు. సో ఇప్పుడు మీరు అందరూ అంటే హైవే వాళ్ళ పని అంతే ఇక, బిల్డింగ్ డెమాలిషన్ చేస్తారు, ఇటు పక్కన ఇటు పక్కన మీకు స్టామ్ వాటర్కి ఒక డ్రైనేజ్ లాగా కట్టేస్తారు, రోడ్ వేస్తారు. సో వాళ్ళ టాస్క్ అక్కడికి అయిపోతుంది. తర్వాత రెనోవేషన్లు, బిల్డింగ్స్ ముందట కలర్లు కానీ పెయింట్లు కానీ మీరే వేయాల్సి వస్తుంది, వాళ్ళేమి హైవే వాళ్ళు. కానీ ఇక్కడ కొంచెం లోకల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ సపరేట్ ఫండ్స్. ఇప్పుడు ఈరోజు పేపర్లో కూడా మనకి గవర్నమెంట్ ఒక సమ్ అర్బన్లో సిటీస్ కోసం ఒక 2700 కోట్లు రిలీజ్ చేశారు. అంటే ఫండ్స్ లేకుండా కొంచెం ఫైనాన్షియల్గా క్రైసిస్ ఉన్న యూఎల్బీస్ కోసము, వాటి డబ్బులు ఎక్కువ లేని టౌన్స్ కోసము రిలీజ్ చేశారు. ఆ పర్పస్నే హుస్నాబాద్కి నన్ను అడిగితే ఇంకొక 100 crores extra release చేయండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న అవకాశం ఇంకెక్కడ లేదు. ఎందుకంటే మేబీ ఉండొచ్చేమో నాకు తెలియదు, బట్ రోడ్ వైండింగ్ అయ్యి ఒక మెయిన్ స్ట్రీట్ హుస్నాబాద్ ఉన్న ఊర్లో ఉండే ఒక మెయిన్ స్ట్రీట్ మొత్తం ఫ్రంట్ బిల్డింగ్స్ అన్ని కొలాప్స్ అయిపోయినాయి. సో ఏదైనా మనకు డిజైన్ చేయాలన్నా, కొత్తదనం చేయాలన్నా, రెనోవేషన్ చేయాలన్నా ఇంతకంటే మంచి అవకాశం దొరకదు. మళ్ళీ కొంచెం టైం లేట్ అయింది అనుకోండి, ఎవరి బిల్డింగ్ వాళ్ళు మళ్ళీ ఏదో సిమెంట్ ప్లాస్టింగ్ రంగులు వేసేసి మళ్ళీ మార్చమంటే ఎవరు మార్చరు. సో ఇప్పుడు అందరూ మార్చే సిచ్యువేషన్లు ఉన్నారు కాబట్టి this is the right time నేను అనుకుంటున్నా. ఎందుకంటే మనీ అనేది వేస్టేజ్ అవ్వదు. సో గవర్నమెంట్ కొంచెం హెల్ప్ చేసి అంటే ఎక్కడెక్కడ చేయాలి ఏంటి అనేది నేను ఎలిమెంట్స్ చెప్తాను ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో, I mean continue చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మనకి మొత్తము ఈ రోడ్లో 5 ఎలిమెంట్స్ ఉంటాయండి. Buildings, public space, streets, transport, landscape. So మనం వచ్చేసి బిల్డింగ్స్ మాట్లాడదాం. బిల్డింగ్స్ అంటే ఇప్పుడు మీరు మీ బిల్డింగ్స్ ప్రైవేట్ బిల్డింగ్సే ఉన్నాయి అక్కడ మోస్ట్లీ. సో ప్రైవేట్ బిల్డింగ్స్కి ఏంటంటే ముందట మీకు షటర్స్ మోస్ట్లీ కమర్షియల్ బిల్డింగ్సే ఉన్నాయి. రెసిడెన్షియల్ కంటే రెసిడెన్షియల్ మేబీ ఒక 10% ఉండొచ్చు, 90% కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి. సో మీరందరూ ఏంటంటే రెనోవేషన్ వర్క్లో ఒక 4-5 ఎలిమెంట్స్ అంటే కలర్స్, అంటే ఫ్రంట్ మీరు వేసే కలర్స్ ఒక యూనిఫామ్గా, లేదంటే ఒక 3 కలర్సే అలా, అంటే ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు కాకుండా కొన్ని చూజ్ చేసుకోండి. ఎల్లో ఇష్యూ అనుకోండి, ఎల్లో కొంచెం వైట్, కొంచెం డార్క్ ఎల్లో, లేకపోతే బ్లూలో తీసుకోవచ్చు. థీమ్ ఏదో ఒక థీమ్ తీసుకోండి. ఎక్కువ శాతము వైట్ ఎల్లో బాగుంటుంది, వైట్ బ్లూ కూడా బాగుంటుంది. బట్ వైట్ అయితే ఒక వైట్ అంటే ప్యూర్ వైట్ కాదు, ఒక మిల్కీ వైట్ లాంటిది. ఆ కలరు చాలా చాలా యూజ్ అవుతుంది. I mean నా వెనక కనబడుతుంది కదా ఈ కలర్, ఈ కలర్ బిల్డింగ్స్ చాలా బాగుంటుంది. సో ఇంకొకటి వచ్చేసి మీరు వాడే కిటికీలు, విండోస్ కానీ, తలుపులు, షటర్స్కి వేసే కలర్స్, మీరు వేసే ఎలివేషన్స్, మీరు ఇచ్చే ఏమంటారు మీ షాప్ బోర్డులు, ఇవన్నీ ఒక యూనిఫామిటీగా అందరు ఒకటి అనుకొని ఒకటే టైప్ ఫాంట్ కానీ, బోర్డ్స్ కానీ, ఒక సైజెస్ అంటే ఒక హైట్లో అందరు ఒకటే హైట్లో పెట్టడం కానీ, అలా నీట్గా మీరు చేసుకుంటే మీ సైడ్ నుంచి మీది అయిపోతుంది. అండ్ విండోస్కి కూడా ఒక వైట్ కలర్ అందరు ఒకటే లాంటిది. యూపీవీసీ వాడితే అందరు యూపీవీసీ వాడండి. కొందరు వుడ్, కొందరు ఏమంటారు వదిలేయడము, కొందరు బ్లూ కలరు, కొందరు పాత ఇప్పుడు పగిలి బిల్డింగ్ డెమాలిషన్ అయితే ఆ పాత విండోస్ని మళ్ళీ సెట్ చేయడము, ఇవి కాకుండా అందరూ ఒక యూనిఫామ్ తెచ్చుకోండి. సో ఇంకా పబ్లిక్ స్పేస్ అంటే, పబ్లిక్ స్పేస్ అంటే ఇప్పుడు ఫుట్పాత్ అనుకోండి. ఈ దీంట్లో మెయిన్గా మనకు 4-5 ఐటమ్స్ చాలా ఇంపార్టెంట్. ఒకటి ఎలక్ట్రికల్ వైర్స్, ఇవి మొత్తం అండర్ గ్రౌండ్ ఉండాలి. సో నేను ఇంతకుముందు గవర్నమెంట్ నుంచి డబ్బులు కావాలని చెప్పాను కదండి, సో 100 crores. దాంట్లో మెయిన్ పర్పస్ ఎక్కువ శాతము అండర్ గ్రౌండ్ కేబులింగ్కే ఖర్చు అవుతాయి. సో అండర్ గ్రౌండ్ కేబులింగ్లో మీకు చాలా చాలా బ్యూటిఫుల్నెస్ వస్తుంది. తీగలు, ఇంటర్నెట్ కేబుల్స్ కానీ, ఈ డిష్ కేబుల్స్ కానీ, కేబుల్ టీవీ కానీ, లేకపోతే ఈ కరెంట్ తీగలు, ఇవన్నీ మీరు అండర్ గ్రౌండ్ చేయండి. సో అదొక టాస్క్ ఉంటుంది. దాంట్లో వచ్చేసి ఇంకా ఈ స్ట్రీట్లో ఫుట్పాత్ ఏదైతే మీరు షాప్కి రోడ్డుకి మధ్యలో ఈ స్టామ్ వాటర్ డ్రైనేజ్ ఏదో కట్టారో అది కూడా కలుపుకొని ఒక ప్రాపర్ టైల్స్ వేసేసి మధ్య మధ్యలో మంచి చెట్ల గురించి మళ్ళీ మాట్లాడతాను. బట్ చెట్లకు స్పేస్, అక్కడక్కడ బెంచీలు, మంచి స్ట్రీట్ లైట్స్. సో దీంతో మీకు మంచి వ్యూ వస్తుంది. మంచి ఎవరైనా సాయంత్రం పూట అలా వచ్చేసి కొంచెం షాపింగ్ చేస్తున్నంటే ఒక ఫీలింగ్ తీసుకురావాలి. ఆ ఫీలింగ్ లేకనే ఇప్పుడు అంతా ఆన్లైన్కి ఎవడెళ్తాడబ్బా, కార్ పార్కింగ్ దొరకదు, అదంతా సందడి సందడి ఉంటుంది, ఏం వెళ్దాంలే, ఎందుకు వచ్చిన రిస్క్ అని చాలామంది ఆన్లైన్కి వెళ్తున్నారు. సో ఆన్లైన్ కాదు, షాప్లకి మీకు రావాలంటే మీరు మంచి ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తే మీరు షాప్కి వాళ్ళందరూ వస్తారు, లేకపోతే ఆన్లైన్ పర్చేస్ అవుతుంది. సో అది మీకు కూడా లాస్, నేను ముందే చెప్తున్నాను. జనాలు అందరూ ఆన్లైన్కి పడ్డారంటే మీరు అక్కడ షాప్స్ పెట్టుకొని మీకు ఏమంటారు కస్టమర్స్ లేక మీరు ఇబ్బంది పడుతుంటారు. సో మీరు వాళ్ళు రావడానికి ఒక మంచి ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయాలి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మాట్లాడుతున్నాను. ఇంకోటి వచ్చేసి ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్ అంటే ఓకే, ఇది ఈ పర్టికులర్ ట్రాన్స్పోర్ట్ అనేది పెద్ద సిటీస్కి యూజ్ అవుతుంది. అంటే మన హుస్నాబాద్ అనేది చిన్న సిటీ అండ్ ఉన్నది ఒకటే రోడ్డు కాబట్టి. బట్ ఇక్కడ మీరు ఏంటంటే మంచి కార్ పార్కింగ్, కార్ కానీ టూ వీలర్స్ కానీ ఒక సిస్టమేటిక్గా అందరూ యూనిఫామ్గా ఒక అంటే మంచి లేన్స్ అంటే లైన్స్ గీసి ఉండాలి. ఒక 2 వీలర్ పార్కింగ్, ఒక 4 కార్ పార్కింగ్లు, ఒక 10-15 2 వీలర్ ఒక ఆర్డర్లో పెట్టాలి. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకోకుండా ఆర్డర్లో పెట్టాలి. ఒక్కసారి మీరు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఈ మార్కింగ్స్ అలవాటు చేశారనుకోండి, సో జనాలు కూడా కొంచెం కొంచెం లేట్ అయినా సరే ఒక 1-2 ఇయర్స్లో అడిక్ట్ అయిపోతారు, అలవాటు అయిపోతారు. ఏదైనా మరి బిగినింగ్లో కష్టమే ఉంటుంది, చాలామంది అలవాటు చేసుకోరు. ఇదెందుకు ఖర్చు, ఎవడు పాటిస్తలే, ఎందుకులే మనకెందుకు ఇలా అనుకుంటున్నా ప్రతిసారి అది అలా సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తూనే ఉంది. బట్ ఇది ఇక్కడ టైం వచ్చింది మీకు, మీరే ఇప్పుడు ఏమంటారు ఒక వేరే సిటీస్ కానీ చాలా మందికి ఆదర్శం కావాల్సి వస్తుంది, అంటే ఆదర్శం కావాలి అని నేను కోరుకుంటున్నాను. సో ల్యాండ్స్కేప్ వచ్చేసి చెట్లలో కూడా మళ్ళీ యూనిఫామిటీ ఉండాలి. మరి నచ్చిన నచ్చిన చెట్లు కాకుండా కొన్ని మంచి యూనిఫామ్ చెట్లు. ఇప్పుడు నేను మీకు ఒక ఇది తీసుకోండి, ఇది టౌన్ తెలియదు కానీ మీరు లాస్ వేగాస్ అనుకోండి. లాస్ వేగాస్లో కొంచెం అది ఎడారి టైప్లో ఉంటుంది. అక్కడ ఈ చెట్లు ఏం లేక ఈత చెట్లు, తాటి చెట్లే ఉంటాయి అక్కడ. అంటే మీకు అర్బన్ ల్యాండ్స్కేప్లో తాటి చెట్లతో కూడా అందం తెప్పియచ్చు, సారీ ఈత చెట్లతో తెప్పియచ్చు. సో అవి అంటే చెప్తున్నాను, మనసు ఉంటే మార్గం ఉంటుందని చెప్తున్నాను. బట్ ఇవి ఫ్లవరింగ్ ట్రీస్ కాదు, మనకి ఫ్లవరింగ్ ట్రీస్ అంటే ఫ్లవరింగ్ ట్రీస్ వస్తుంది. బట్ ఒకటి మెయిన్ డోర్ డివైడర్లో పెట్టే చెట్లు మాత్రము కొమ్మలు వేయకుండా అలా నిటారుగా వెళ్ళే చెట్లు పెట్టుకుంటే బెటర్. ఎందుకంటే మళ్ళీ లారీలు అవన్నీ వెళ్తుంటాయి కాబట్టి మళ్ళీ కొమ్మలు నరకకుండా అట్లా నిటారుగా వెళ్ళే చెట్లు. నా ఐడియా అయితే లైక్ ఆకాశం మళ్ళీ బాగుంటుంది, మంచి ఫ్లవరింగ్ వస్తుంది, గ్రీనరీ ఉంటుంది, అండ్ చెట్లు కూడా నీట్గా పెరుగుతాయి. సో ఇంకా ఎలిమెంట్స్ వచ్చేసి ఇంకా డస్ట్బిన్లు కానీ కొన్ని కొన్ని ఎలిమెంట్స్ చెప్తాను. ఇప్పుడు ఏదైతే కలర్స్ చెప్పాను, బోర్డ్స్ చెప్పాను, under ground cabling, electrical wires కానీ, మన స్ట్రీట్ లైట్స్, చెట్లు, మధ్య మధ్యలో బెంచీలు, రోడ్ మార్కింగ్స్. ఇంకొకటి విషయం ఏంటంటే మనకు ఒక నాకు తెలిసి 2 సిగ్నల్స్ దాకా వస్తున్నట్టున్నాయి. ఆ 2 సిగ్నల్స్ కూడా చాలా బాగా డిజైన్ చేసుకోవాలి. జంక్షన్స్ ఉన్నాయి కదా అక్కడ సిగ్నల్స్. సో ఎవ్రీథింగ్ ఒక కొత్త యూనిఫామిటీ, ఒక కొత్తదనం తీసుకురావాలి. మీరిచ్చే ఆ ఫీలింగ్ అది ఇది ఒక మీకు ఏమంటారు మంచి పేరు తీసుకొస్తుంది, మీకు బిజినెస్ తీసుకొస్తుంది, మీకు టౌన్కి వాల్యూ తీసుకొస్తుంది. చాలా ఊర్లు వేరే వేరే టౌన్స్ నుంచి ఎలా చేశారు అంత యూనిటీ ఆఫ్ ఏమంటారు అలా యూనిటీగా పబ్లిక్ కలుసుకుంటే ఏం చేయొచ్చు అనేది వేరే వాళ్ళకి మీరు ఒక కేస్ స్టడీ కావాలి. అంటే వేరే వేరే టౌన్ నుంచి వచ్చి మీ టౌన్ చూడడానికే రావాల్సి వస్తుంది. అంటే అంత టూరిజం యాంగిల్లో కూడా మీరు థింక్ చేసేస్తే నా ఐడియా బాగుంటుంది. ఈ ఆపర్చునిటీ మళ్ళీ రాదు. మీరు ఒకసారి ముందుకెళ్ళి ఎవరి వాళ్ళు బిల్డింగ్లు కట్టేసుకొని ప్లాస్టింగ్లు వేసుకున్నారు అనుకోండి, మళ్ళీ వెనక్కి వెళ్ళలేరు, మళ్ళీ అలానే ఉండిపోతుంది. ఇంకా మళ్ళీ 100 ఇయర్స్ అవుతుందో 200 ఇయర్స్ అవుతుందో తెలియదు. సో ఇది ఒక మంచి ఆప్షన్, దీన్ని ఇప్పుడు వాడుకుంటారని బాగుంటుంది అని నేను అనుకుంటున్నా, అంతే. Thank you అండి.
హుస్నాబాద్, హుస్నాబాద్, మన హృదయ నగరం, అందాల హరివిల్లు, స్నేహాల సిరినగరం, పచ్చని పంటలతో పులకరించే పొలాలు, నదుల సవ్వడితో నడిచే వీధులు, సంక్రాంతి సంబరాలు, బతుకమ్మ. హుస్నాబాద్, హుస్నాబాద్, మన హృదయ నగరం, అందాల హరివిల్లు, స్నేహాల సిరినగరం, పచ్చని పంటలతో పులకరించే పొలాలు, నదుల సవ్వడితో నడిచే వీధులు, సంక్రాంతి సంబరాలు, బతుకమ్మ.